వందనాలండి. ఈరోజు December ఇరవై. నిన్న పొరపాటున పద్దెనిమిది అని చెప్పాను, నిన్న పంతొమ్మిది కదండి. ఈరోజు అయితే ఇరవై. ఈరోజు ఇమ్మానుయేలు అనే మాట జ్ఞాపకం చేసుకుందాం. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టెదరు అని, ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము అని రాయబడింది. దేవదూత యోసేపుకు చెప్పిన మాటలు. మరియ గర్భానున్న కుమారుడు పరిశుద్ధాత్మ చేత జీవం పోసుకున్నాడని దూత యోసేపుకు ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభువే ప్రభువు దేవుడేగాక మానవుడు కూడా అయి ఉన్నాడనే ప్రాథమిక సత్యము దీని ద్వారా తెలుస్తుంది. సర్వవ్యాపి పరిధులు లేని దేవుడు మానవ పరిధిలోకి తనంతట తానుగా వచ్చి మనతో కూడా జీవించి తనను నమ్మిన వారికి రక్షణ ఇచ్చుటకై మరణించాడు. యెషయా ఏడు పద్నాలుగులో ప్రవచనాత్మకంగా ప్రవక్త చెప్పినట్లే ఇమ్మానుయేలుగా వస్తాడన్న వాగ్దానము నెరవేరింది. శరీరంతో వచ్చిన యేసు దేవుడు కాబట్టి ఆయన నిజంగానే మనతో మన మధ్య ఉండుటకై వచ్చాడు. ఈనాడు పరిశుద్ధాత్మని ద్వారా యేసుక్రీస్తు ప్రతి విశ్వాసి జీవితంలో ఉన్నాడు. దేవుడు మనకు తోడు అనే ఈ పదాలలో ఉన్న సత్యాలను మనం అర్థం చేసుకుందాం. దేవుడు అంటే బైబిల్ ప్రకారం దేవుడు సర్వసృష్టికర్త, ఆయనే జ్ఞానమునకు నైతికతకు మూలం. ఆయన సర్వాధిపతి, సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు, సార్వభౌముడైన వ్యక్తి, తనంతట తానుగా ఉన్నవాడు. ఆయనే ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు. అయినా కూడా చూసే ప్రపంచానికి, చూడలేని ప్రపంచానికి కూడా సృష్టికర్త, ప్రభువు, సొంతదారుడు. తన స్వరూపమందు మానవుణ్ణి చేశాడు. యేసుక్రీస్తు సార్వభౌముడైనందున తాను జన్మించే స్థలము ఎన్నుకొనుటకు ఈ లోకంలో ఎవరికీ లేని ఆధిక్యత కలిగి కలిగి ఉన్నాడు. ఆయన సాధారణ పేద ప్రజలకు అందుబాటులో ఉండుటకై పశువుల శాలలో జన్మించాడు. రెండవ పదము మనకు. దేవుడు మనకు తోడై ఉన్నాడు కదా. మనకు అంటే మన అనుటలో సార్వత్రిక సంఘంలోని విశ్వాసులందరినీ కలుపుకుంటున్నాడు. కీర్తన ఎనిమిది నాలుగులో కీర్తనకారుడు అంటున్నాడు, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు. మానవుడు మట్టితో చేయబడ్డాడు, అయినా దేవుడు మానవాళిని గురించి అనుక్షణం ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే దైవభక్తి లేకుండా శత్రువుల్లాగా అవిధేయతతో అశక్తులుగా ఉన్న మన కొరకు చనిపోవుటకై తన కుమారుని పంపాడు. ఎంత ప్రేమ కదండి.
తోడు మూడవ వచనం, మూడవ వర్డ్. ఆయన మనకు తోడుగా ఉన్నాడు అనే పలుకులు ఎంత ఆనందాన్ని ఇస్తాయి. ఈ వాక్యంలో ఉన్న వ్యాకరణం గమనించండి. భవిష్యత్తులో ఉంటాడనే నిరీక్షణ లేక ఎదురు చూస్తూ ఉండుట కాదు, కానీ వర్తమానంలో ఆయన మనతో ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. ఎంత సంతోషమైన వార్త. ఇమ్మానుయేలుగా మనతో ఉండుటకు వచ్చాడని ఈ క్రిస్మస్ కాలంలో గుర్తు చేసుకోవాలి. అంటే దేవుని ప్రేమ, కృప, క్షమాపణ, సహవాసము మనకుంది. దేవుని సన్నిధి, పరలోకం చేరుకునే మార్గం మన ఎదుట తెరవబడి ఉంది. యేసుక్రీస్తు తన రక్తం ద్వారా మన పాపక్రియను క్రయము పూర్తిగా చెల్లించాడు కాబట్టి మనకు రక్షణ వచ్చింది. ఆయన మనతో ఉన్నాడు అనే సత్యము అనుభవపూర్వకంగా తెలుసుకొని ప్రతిదానికి ఆయనపై ఆధారపడి ఆయనను హత్తుకొని ఉండాలి. ఆయన మనతో ఉంటే ఏదైనా సాధ్యమే అని విశ్వసించాలి. ప్రార్థన చేసుకుందాం. దేవాస్తోత్రం ప్రభా, ఇమ్మానుయేలా మీకే వందనాలు. మాకు తోడుగా ఉండడానికి ఈ లోకానికి వచ్చారు నాయన. ఎంత గొప్ప సత్యం తెలుసుకున్నాం, జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సత్యం మా మనసులో స్థిరపరచుకొని సంతోషంగా ఉండేదాన్ని మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.